Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ్ కీ జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకొని ఓం దత్తా ఛానల్లో చాలా వీడియోలు, కొన్ని వందల వీడియోలు పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఫస్ట్ దాని వీడియో యొక్క సారాంశం ఏంటంటే జ్ఞాన సముపార్జన. జ్ఞాన సముపార్జన చేసుకొని మన జన్మ యొక్క సార్థకత ఏంటో తెలుసుకొని 26 దైవిక లక్షణాలు అలవర్చుకొని శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఎవరో కూడా తెలుసుకొని, ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఎవరో కాదు శ్రీ గురుదత్త ప్రభులే అన్న విషయం తెలుసుకొని జ్ఞాన సముపార్జనలో ఫిక్స్ అయిపోయి దత్తయోగ సాధన చేసుకునే కొరకే వీడియోస్ అన్నీ మనం చేసుకోవడం జరుగుతున్నది. మీరు వీడియోస్ కొందరికి రీచ్ అయితలేవేమో, చూస్తలేరు అన్న విషయం కాదు, రీచ్ అంటే వారికి చేరుతలేవేమో నాకు అనిపిస్తుంది. దత్తార్పణం, దత్తప్రభు దయ ఉంటేనే ఎవరికైనా రీచ్ అవుతుందండి, అది మనదేం లేదు. నేను 32 సంవత్సరాలు ఏమో దాటిపోయింది నాది వెతుకులాటలో భాగంగా. మనం ఈరోజు చెప్పుకున్న విషయం ఏంటంటే, ఈ రీచ్ కావడం లేదు, జ్ఞాన సముపార్జన చేసుకోవడం లేదు, ఆ దత్తప్రభును ఎవరైనా గుర్తిస్తలేరు, మన జన్మ సార్థకత తెలుసుకుంటలేరు అంటే ఇది కలికాలం అండి. ఇది కలి బాగా విజృంభించి ఉంటుంది. అందుకనే శ్రీపాద శ్రీవల్లభ స్వామి ప్రభావం నడుస్తుంది. మీరు ప్రయత్నపూర్వకంగా నేను చూస్తా అని చూడకుంటే కుదరదు, రాదు. నేను వింటా, నేను తెలుసుకుంటా అన్న జ్ఞానం మీరు ఆలోచించి మీరు చేసుకోపోతే అది రాదండి. ఎవరికి రాదు, నాకు రాదు, మీకు రాదు, ఎవరికి రాదు. అలా మరి ఎందుకు మీకు నాకు తేడా ఏంటంటే ఒకటే అండి, ఓవర్ కాన్ఫిడెన్స్. ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది మీ దగ్గర ఉన్నది కాదు, అది బయటికి వచ్చింది. అది మీరు నేను అందరూ మంచి మంచి ఆత్మలే. ఒకప్పుడు స్టార్టింగ్ నుంచి వెళ్ళి ఉన్నవారు మధ్యలో వచ్చి అరిషడ్ వర్గాలు వచ్చి డామినేట్ చేస్తున్నాయండి. ఇందులో ఆ డామినేట్ చేసిన వారే కదా ఇంత ఇంత అశాంతికి గురి చేసేవాళ్ళు. ఒక వీడియోలో పెట్టిన నేను ఏడు దశ ఆధ్యాత్మిక మార్గంలో ఆత్మల యొక్క 7 దశలు అనేది పెట్టడం జరిగింది. ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది ఒక్కొక్క ఆత్మ దశ ఎలా ఉంటుంది అనేది. యువ దశ, వృద్ధ దశ, ఇట్లాంటి దశలు ఉంటాయి ఆత్మలకు కూడా ఆధ్యాత్మిక పురోగమానంలో. అలా ఉన్నవారే స్వీకరిస్తారు. అంటే ఎక్కువ జన్మలు తీసుకున్న ఆత్మలే మానవ జన్మలు తీసుకొని ఎక్కువ జ్ఞాన సముపార్జన చేసుకున్న వారికే ఇలాంటి విషయాలు అర్థమవుతాయి. పరబ్రహ్మ జ్ఞానం, ఆత్మజ్ఞానం అంత ఈజీ కాదు.
నేను చెప్తున్నా మీకు అంటే నాకు తండ్రి దత్తప్రభు ఆశీర్వాదంతో చెప్తున్నా, ఆయన ఇచ్చిన పర్మిషన్తోనే. నాది ఏం లేదు ఇక్కడ, నేను చెప్పడం నేనే గొప్ప అని చెప్తాను లేదు నేను. అరే నాలాగా కొందరు కనీసం ఒక 5,000 నుంచి ఏవో కొంచెం తయారు అంటే వాళ్ళకు కూడా అందించాలి ఈ జ్ఞానం అన్న ఆలోచన నాది అంతే. అదే కొందరు అనుకుంటారు కావచ్చు, దత్తయోగ సాధన దత్తయోగ సాధన అంటాడు మహేష్, ఈయనే కర్మలు అంటాడు అంటే నేను చెప్పేది కాదండి, దత్తప్రభు చెప్పిన విషయాలండి ఇవన్నీ. ఆ బ్రహ్మ ముహూర్తం అంటే ఏంటిదో కూడా నేను వీడియో ఒకటి చేయడం జరిగింది. 3 నుంచి వెళ్ళి 3 నుంచి వెళ్ళి సరే మనకు అంత ఎగ్జాక్ట్లీగా నేను ఇప్పుడు ప్రతిదీ చెప్పలేను, అలా చెప్పేసిన. ఆ బ్రహ్మ ముహూర్తంలో కూడా మధ్యకాలం అండి, సెంటర్ సమయం, మధ్యలో ఉన్న సమయం 50 నిమిషాలు. అది దత్తయోగ సాధన, ధ్యానము, యోగము, శ్వాస మీద ధ్యాస, ఇంకేదన్నానండి క్రియాయోగము, అన్నిటికీ అదే అర్థాలు. కాకపోతే అవన్నీ తరగతులండి. దత్తయోగం అనేది లాస్ట్ సుప్రీం. అందుకే దత్తయోగం దత్తయోగం అని చెప్తున్నా నేను. ఆయన చెప్పించిన విషయాలు ఇవన్నీ. ఈ జ్ఞానమంతా ఎవరో ఇవ్వలే, అంత దత్తప్రభు దగ్గరికి వచ్చింది. నేను తండ్రి పర్మిషన్ ఇవ్వలే నాకు, ఇంకా చెప్పే విషయాలు ఉన్నాయి, బాగా ఉన్నవి. దత్త పురాణం గురించి ఓపెన్ చేసి దత్త పురాణంలో చెప్తే శ్వాసలు ఎన్ని శ్వాసలు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి, అవన్నీ ప్రతిదీ వీరు ఎవరెవరో ఇన్స్టిట్యూట్లు ఓపెన్ చేసి క్లాసెస్ ఇస్తూ ఇది ధ్యానం, ఇది యోగం అని చెప్తున్నారు కదా. యథార్పణం, ఎవరు నేను తక్కువ చేసి మాట్లాడడం లేదు. అది వాళ్ళ బ్రతుకు తెరవండి, బ్రతికేందుకు చేసుకుంటారు అవన్నీ. అవన్నీ నిజం అనుకుంటారు ఏంది? కాదు అది. మరి ఎందుకు ఉద్ధరించబడతలేరు అందరూ? సరే అది ఓకే, ఉద్ధరించబడుతున్నారు అంటే వాళ్ళ కర్మానుసారం ఏదో దేవుడు ఆశీర్వాదం వస్తుంది. అవి కాదు, దత్తయోగ సాధన చేసుకున్న వారికే ఇవన్నీ వస్తాయి. ఆ 4:50, 4 నుంచి 4:50 మధ్యలో దత్తయోగం 4 సంధ్యలు చేయాలి. ఇది ప్రాతకాల సంధ్య అంటారు. ఆ సంధ్యలో చేసిన వారికి పవర్స్ వస్తాయి, ఇంకోరు ఉద్ధరించే అవకాశం వస్తుంది. నిస్వార్థంగా, స్వార్థంగా కాదు, డబ్బులు తీసుకుని కాళ్ళు కడిగించుకోవడం కాదు, 1,00,000 రూపాయలు ఇస్తే కాళ్ళు పాదపూజ చేసుకుంటా అనడం కాదు, ఇది కాదండి. నిస్వార్థంగా. నేను ఇంతకుముందు వీడియోలు కూడా పెట్టేసిన, నాకు సపోర్ట్ చేయమని చెప్పి ఇంతకుముందు పెట్టినా కదా, అది తీసేసిన అవసరం లేదు, ఆయన చూసుకుంటాడు. మీరు ఆత్మబంధువులనే మిమ్ముల నేను ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న చేస్తే మీకు ఎంతో కొంత ఉన్న అశాంతి అంటారా, ఆ పాపకర్మలు క్లీన్ అవుతాయి అని నేను ఈ సత్కర్మలో సత్కర్మ చేసేలాగా ఇదొక పద్ధతి అండి దత్తప్రభు సేవలో. ఆ సత్కర్మల భాగంగా మిమ్మల్ని కూడా పార్టిసిపేట్ అంటే మిమ్మల్ని కూడా పాల్గొనేలా చేయాలనే అన్నదానం చేయమని చెప్తున్నా, గ్రంథపారాయణం చేయమని చెప్తున్నా, సత్కర్మలు చేయమని చెప్తున్నాను. దత్తప్రభు చెప్పించిన విషయాలే, నావి సొంత కవిత్వం కాదు ఇది.
ఎందుకంటే మీరు ఒక్కసారి చేసినప్పుడు అన్నదానం ఒక్కసారి మీరు చేసి చూడండి సొంతగా. ఒక 3 ప్యాకెట్లే, అంటే మూడే ముగ్గురి మందమే, ముగ్గురి కొరకే గురువారం రోజు మీరు అన్నం ఇంట్లో ప్రిపేర్ చేసి ఒక ముగ్గురు కొరకు ప్యాకెట్లు దొరుకుతాయి మార్కెట్లో. లేదు అంటే ఒక కవర్లో పెట్టైనా పర్లేదు, లేదు అంటే ఇంకెలా చేస్తే మంచిగుంటుందో అంత మంచిగా ఇష్టంగా ప్రేమగా మీరు ఒకవేళ తింటే ఎలా ఉంటుందో, మీరు ఒక భోజనం చేస్తే, మీరు ప్రశాంతంగా చేస్తే ఎన్ని హైజెనిక్ అంటే మీరు అంత సిస్టమేటిక్గా ఎంత మంచిగా అయితే చేసుకుంటారో అలాంటి భోజనమే ముగ్గురికి తీసుకెళ్ళి ముగ్గురికి పార్సల్ చేసి ఇచ్చిరండి, వారి చేతిలో పెట్టిరండి. పెట్టచ్చినాక చూడండి ఆ రోజు మీకు ఎంత రిలాక్సేషన్ ఉంటుందో, ఏం జరుగుతుందో అది నాకు కామెంట్ చేయండి. అప్పుడు మీరే వచ్చిన మీరు ఆ చేసినందుకు అన్నదానము ఒకరికి మంచి చేసినందుకు జరిగిన సంతోషమైన విషయము, ఆనందమైన విషయము మీరు గ్రహిస్తుంది మీ ఆత్మ. ఇంకొకసారి చేసే కొరకు మీకు అర్థమవుతుంది, మంచిగా అనిపిస్తుంది, మన సంతోషం కలుగుతుంది, మనకు సంతోషం కాదు ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం కలుగుతుంది కదా, మనం చేస్తే ఏం పోతుంది అని మనకే లోపలికి వస్తుంది. అదే అందుకనే చేయమంటున్నా నేను మిమ్మల్ని. మీకు ఆ టేస్ట్ దొరికితే ఎవరు విడిచిపెట్టరండి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పినా, వినలేదు కావచ్చు, కొందరు కొత్త వాళ్ళు వచ్చారని చెప్పి మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నా. ఈ వీడియో పెద్దగైనా నేను బాధ్యత వహించాలంటే దత్తార్పణ దత్తప్రభు దయ, నాకు సంబంధం లేదు. విషయాలైతే చెప్పాలి, నా బాధ్యత అది, నాకు తండ్రి ఇచ్చిన ఆజ్ఞ. అయితే ఇలా గ్రంథం, ఒక గ్రంథం వరకు ఇచ్చి చూడండి. మీరు చదవకుండా కొత్తగా తీసుకొచ్చిన గ్రంథం ఒకరికి ఇవ్వండి. అదే గీతా ప్రెస్ వాళ్ళ గ్రంథం చాలా బాగుంది, చాలా వివరణాత్మకంగా ఉంది, అలా స్తోత్రాలు ఉన్నాయి అన్న విషయంలో నేను ఆ గ్రంథం ఇద్దాం అనుకున్నా. నా గురుచరిత్ర తెలియని వాళ్ళు ఎవరు లేరు కదండి. అది ఇచ్చిన తర్వాత నాకు అర్థమైంది కాబట్టి నేను ఇంకా ఇస్తున్నా, దత్తప్రభ ఆశీర్వాదంతో మాత్రమే. అన్నదానము, అడవిలో ఉన్న కోతులకు, ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్న కోతులకు ఇట్లా పెడితే ఏం జరుగుతుందో మేము చూసినాము, మేము అనుభవించినాము. గాణగాపూర్లో అన్నదానం చేస్తే ఏం జరిగిందో మాకు అనుభవం ఉంది. అనుభవం అంటే ఏదో డబ్బులు ఇట్లా వచ్చి ఇట్లా మీద పడి నేను అంటలేమండి. ధనం వచ్చింది, ఏదో ధన సంపద పెరిగింది, గద్ద తారపురం, అది వేరే విషయం. అది నేను ఆత్మజ్ఞానము, పరబ్రహ్మ, పరమానందం ఎలా దొరకాలి అనే విషయంలో ఈ వీడియో యాక్చువల్లీ ఈ ఓం దత్త ఛానల్లో, గురుదత్త ఛానల్లో సారాంశాలే అవి. మనల ఎట్లా ఉద్ధరించుకోవాలో తండ్రి చెప్పిస్తున్నా నేను మీకు చెప్తున్నా. ఈ సత్కర్మలు చేస్తే ఏమైందంటే ఇంకా ఎక్కువ జ్ఞాన సముపార్జన చేసుకునే కొరకు మన మాలిన్యాలు తొలుగుతూ ఉంటాయి, ఇట్లా ఇట్లా తొలుగుతూ ఉంటాయి. షర్టు విప్పేసినట్టు ఇట్లా వీళ్ళు పక్క జరుగుతూ ఉంటాయి, ఇంకా జ్ఞానం తొందర రిసీవ్ అవుతూ ఉంటుంది. దాని కొరకే చేయాలి ఇవన్నీ. డబ్బులన్నీ తీసుకొని దగ్గర పెట్టుకొని వాడిని అక్రమైన మార్గం అండి, తప్పేం లేదు, నేను ఉన్న విషయాలు చెప్తున్నా. తీసుకొచ్చి పెట్టుకొని పోయేటప్పుడు పట్టుకొని వెళ్తారండి.
ఇప్పుడు ఒకటి మీకు అర్థమవుతుంది లేదో, అక్రమంగా సంపాదించిన సంపాదనతోని పిల్లలు నాకు వెనకొచ్చే తరాలు బాగుపడాలని చేస్తారు దత్తార్పణం. ఓకే, వారు ఎవరు సంతోషంగా ఉండరు. ఫస్ట్ ఆ డబ్బులు, ఆ సంపదన, ఆ ధనం అంటారా, మీరు సంతోషంగా ఉండరు. పిసినారితనంతో మీరు తినరు. ఎవరు ఎత్తుకోతారని భయపడతా ఉంటారు చనిపోయేంత వరకు. చనిపోయినాక వీళ్ళు పిల్లలు ఏం చేస్తారు అని భయపడతా ఉంటారు. అవి మీరు ఏదైతే భయపడతారో అవి జరుగుతూనే ఉంటాయి దత్తార్పణం. ఇంకోటి, మీరు తీసుకోవరు, వారికి ఉపయోగపడది, పాపం మాత్రం నీ ఎంబడబడుతుంది. పాపకర్మ ఖచ్చితంగా నీ ఎంబడి వస్తుంది. ఇవి రావు, ఇంకా ఇవి వృధా అయిపోతాయి. నువ్వు ఎవరినో ఒత్తిడి చేసి ఎవరినో అక్రమంగా అన్నదమ్ములను అక్కజలాలను ముంచి చిన్నోళ్ళు కదా అని చెప్పి ముంచి తీసుకొచ్చుకుంటారు కదా, వాళ్ళ పరిస్థితి అంతే. పాపకర్మ మాత్రం వెంబడి పడుతుందండి, ఇది గుర్తుపెట్టుకోవాలి. పాపకర్మ ఖచ్చితంగా వెంబడిస్తుంది, 100% యాడ్ అవుతుంది, పోయి సంచిత కర్మ కలుపుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడో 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 అనుభవించాల్సి వస్తుంది. ఇప్పటికే వాడు ఉండేరా బాబు అక్కడ కర్మలంటే, మళ్ళీ ఇది కూడా ఎలా వేసుకుంటాం. అదే ఇప్పుడు యాక్చువల్గా ఒక మనిషి బ్రతికే కొరకు ఇంకొకరిని బాధ పెట్టాల్సిన అవసరం లేదట. మనం వచ్చింది మన ప్రారంభ కర్మ అనుభవించుకునే కొరకు, జ్ఞాన సముపార్జన చేసుకొని కాస్మిక్ ఎనర్జీ రిసీవ్ చేసుకునే కొరకే మన జీవితం ఇచ్చిన పరమాత్ముడు. అదే పరమాత్ముడికి ప్రామిస్ అదే చేసేస్తాం మనం ఇక్కడికి వచ్చినాక నువ్వు చేసే పని ఏంటిది? ఈ పని చేసుకుంటే ఎవరు బాధ్యత వహించాలి? ఆ పరమ తండ్రి ఎందుకు బాధ్యత వహిస్తాడు? నీకు స్వేచ్ఛ ఉన్నది కదా, నువ్వు మంచి మార్గం వెళ్ళే కొరకు. నాలాంటి వారు చెప్తున్నారు కదా, నేనేదో గురువుని కాదు, ఆ తండ్రి సేవకున్నే చెప్తున్నా కదా, మీరు వింటలేరు కదా, అది మా ప్రాబ్లం కాదు కదండి. పరబ్రహ్మ జ్ఞానం తీసుకుంటే మనసుకు ఎందుకు ప్రశాంతత వస్తుంది అన్న విషయము, సత్కర్మలు చేస్తే ఎందుకు ప్రశాంతత వస్తుంది, ఇది విషయం అండి. ఈ సత్కర్మలు ఎందుకు చేయాలి, ఇది విషయం. ఇన్ని విషయాలు పెట్టుకొని ఇవన్నీ పక్క జరిపేసి నేను గొప్ప అనుకుంటే మరి ఇప్పుడు జరిగే సిచ్యువేషన్లో జరిగే పరిస్థితి మార్కెట్ మన సమాజంలో ఏం జరుగుతుందండి? ఇప్పుడు సంతోషంగా చేసే పనులట, సంతోషంగా కొన్ని ముంచి తీసుకొచ్చుకున్న డబ్బులు కానీ ఇంకేదైనా కానీ సంతోషంగా కొన్ని అవమానపరిస్తే ఏడ్చుకుంటూ భరించాల్సి ఉంటుంది. అవి ఇవన్నీ సామెతలు కాదు, ఇవి నిజాలు. ఇవన్నీ పెద్దలు చెప్పినాయని నిజాలు. ఇవన్నీ మీరు ఏదో అనుకుంటారు కాదది. ఇంకొక విషయం అండి, ఇప్పుడు ఎవరినో బాధించి ఇప్పుడు అసురు శక్తులు ఉంటారండి. ఒక లైన్లో ఫస్ట్ వెళ్తే 7 జన్మల మీకు ఆల్రెడీ చెప్పిన విషయం అది, మళ్ళీ రిపీట్ చేస్తే వీడియో పెద్దగా అవుతుంది. ఆ వచ్చిన వారు పడేసినాక అసురు శక్తులు పట్టుకుని వెళ్ళిపోతాయి, అవి నేర్పిస్తూ ఉంటాయి ఇక్కడ చెడు అన్ని. ఏందనుకుంటానండి మరి ఏదైనా చేస్తారు వాళ్ళు. బట్టలు మాసిపోయినోడు ఎక్కడైనా కూర్చుంటాడు, మీకు తెలుసు కదా ఈ మాట. తప్పుడు మార్గంలో తప్పుడు పనులు చేసినాడు ఎన్ని తప్పుడు పనులైనా చేస్తారు. సత్కర్మలు చేస్తేనే మనశ్శాంతి వస్తుంది. సత్కర్మలు ఎందుకు చేయాలి? ఈ రోజులలో మనశ్శాంతి ఎందుకు ఉండడం లేదు? ఇవన్నీ విషయాలు మీరు మీకు మీద క్వశ్చన్ చేసుకోవాలండి. దత్తయోగ సాధన ఎందుకు చేయాలి? ఇవన్నీ తెలుసుకుంటా ఉంటే మనకు అర్థమవుతుంది మన జీవిత లక్ష్యం ఏందనేది.
ఇంతకన్నా నేను కఠినంగా ఇంకేం చెప్పలేనంటే మీ ఇష్టం. దత్తయోగ సాధన చేసుకుని జ్ఞాన సముపార్జన చేసుకొని సత్కర్మలు చేసే ప్రయత్నం చేయండి. మంచి వినయాత్మలు ఎవరు ఉంటే వాళ్ళ సంతోషం, జాగ్రత్త చేసుకొని ముందుకెళ్ళండి. ఈరోజు ఇంత మంచి వీడియో చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురు దత్త ప్రభులో కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. ఇంతకన్నా కఠినంగా నేను ఏం మాట్లాడలేనండి, మీ ఇష్టం. చెప్పడం నా బాధ్యత, వినడం వినకపోవడం, పాటించడం పాటించకపోవడం అంతా దత్తార్పణం, మీ అదృష్టం. ఈరోజు ఇంతే అండి. మళ్ళీ మంచి వీడియోలో మనం కలుసుకుందామండి. జై గురుదేవదత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.